Long live, long live.
Rajendra long live.
Rajendra నాయకత్వం, రాజేంద్రన్న నాయకత్వం.
వర్ధిల్లాలి. వర్ధిల్లాలి.
తెలంగాణ ముద్దుబిడ్డ, ఉద్యమకారుడు, మరి ప్రజానాయకుడు, ప్రశ్నించే గొంతుగా, తెలంగాణ 4 కోట్ల మంది ప్రజల ఆకాంక్ష, బడుగు బలహీన వర్గాల ఆశాజ్యోతి, అణగారిన వర్గాలకు అండగా ఉండి ప్రశ్నించే గొంతుగా ఉన్నటువంటి బిడ్డ, ముదిరాజ్ బిడ్డగా, ఈ యొక్క బహుజన బిడ్డగా, తెలంగాణలో ఉద్యమకారుడిగా ఉన్నటువంటి etela rajender గారి యొక్క జన్మదినాన్ని పురస్కరించుకొని తెలంగాణలో ఉన్నటువంటి తెలంగాణ తెచ్చుకునే నీళ్లు, నిధులు, నియామకాల కోసం తెచ్చుకున్న తెలంగాణ రాష్ట్రం లోపల మొదటి వరుసలో నిలబడి అన్ని వర్గాలకు, అణగారిన వర్గాలకు అండగా ఉండి తెలంగాణలో పోరాటంలో అల్పెరగని పోరాటం చేసినటువంటి పోరాట యోధుడిగా, ప్రజానాయకుడిగా, ఒక వీరుడిగా మరి ఈ యొక్క తెలంగాణ సమాజం అంతా గుర్తించినటువంటి ఒక తెలంగాణ ప్రజల ఆశాదీపంగా ఉన్నటువంటి etela rajender గారి జన్మదినాన్ని ఉస్మానియా యూనివర్సిటీ గడ్డ మీద ఉద్యమకారులుగా, విద్యార్థులుగా, రీసెర్చ్ స్కాలర్లుగా అన్ని విద్యార్థి సంఘాల నాయకులు భారీ ఎత్తున తరలి వచ్చి ఈ యొక్క ఉస్మానియా యూనివర్సిటీ గడ్డ నుంచి etela rajender అన్న గారికి జన్మదిన శుభాకాంక్షలు తెలియజేస్తామన్నా. Long live, long live Long live, long live.
Rajendra long live. Rajendra long live.
Happy birthday Rajendra అన్న.
Happy birthday.